తండ్రి గారు ఒకసారి అటు, ఒకసారి అటు, ఒకసారి సత్యనారాయణ గారు ఒకసారి చూడండి. రాజుగారు ఒకసారి అటు చూడండి. ఇటు చూడండి ఒకసారి.
వెనక్కి పెట్టాను.
సార్ ఒకసారి ఇటు చూడండి. ఒకసారి ఇటు చూడండి. బుజ్జి గారు ఒకసారి ఇటు. బాబు గారు సార్ ఈ కెమెరా.
నిడమర్రు మండలం పెదనిండ్రకొలను గ్రామంలో విశాల సహకార సంఘానికి చైర్మన్గా కందులపాటి సత్యనారాయణ గారు, అలాగే మెంబర్స్గా బుజ్జి గారు, వాసు గారు, అలాగే ఇక్కడ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయటం సుమారుగా ఒక ఇరవై కోట్ల టర్నోవర్తో ఉన్న సొసైటీ. ఈ సొసైటీని కూడా ఇంకా అభివృద్ధి పదంలో సత్యనారాయణ గారు ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ, అలాగే మనకి ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారి సహకారంతో కూడా ఇక్కడ అనేక కార్యక్రమాలని, అంటే మనకి ఏమన్నా గోడౌన్స్ కావాల్సిన, అలాగే రైతులకి ఎరువులు అలాంటివి ఏమన్నా కావాల్సిన అన్నింటినీ కూడా ఎన్ని రకాలుగా మనం ప్రభుత్వం నుంచి మన రైతులకి చేయగలమో అన్ని రకాలుగా కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని మన సత్యనారాయణ గారిని కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా ఈరోజు మన చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న సత్యనారాయణ గారికి, అలాగే మెంబర్స్గా బుజ్జికి, వాసుకి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
పెదనిండ్రకొలను విశాల సహకార సంఘాన చైర్మన్గా నియమించిన మన ఉంగుటూరు ఎమ్మెల్యే యువ నాయకుడు శ్రీ పచ్చిపట్ల ధర్మరాజు గారికి, అలాగే మా మన నియోజకవర్గానికి చెందిన టీడీపీ నాయకులు ఆప్కాబ్ చైర్మన్ గారు శ్రీ గన్ని వీరాంజనేయులు గారికి మా పెదనిండ్రకొలను విశాఖ సహకార సంఘం రైతుల తరపున, మా కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వీరిద్దరి సహకారంలో గన్ని వీరాంజనేయులు గారు, మన ధర్మరాజు గారి సహకారంలో ఈ విశాల సహకార సంఘాన్ని మరింత అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకున్నాను. వారిద్దరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.